ముచ్చటగొలిపే మగువల మనసుకు నచ్చే 916 KDM బంగారు ఆభరణాలు హాల్ మార్క్ తో పాటు అదిరిపోయే డిజైన్లు అతి తక్కువ ధరల్లో అందిస్తోంది సంఘ్వి గోల్డ్. స్వచ్ఛతకి చిహ్నం. Opposite head post office, Achari street, Nellore.
ప్రధానంగా గూడూరు నియోజకవర్గం ఒకసారి చూద్దాం. గూడూరు నియోజకవర్గం తీసుకుంటే గూడూరు నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉండేటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. సో ఇప్పుడు పాశం సునీల్ కుమార్ ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఆయన ముందుండేటువంటి సమస్యలు ఏంటి అనేది చూద్దాం. ప్రధానంగా గతంలో తీసుకుంటే 2400 కోట్ల రూపాయలతో నేను అభివృద్ధి చేశాను, అందుకనే ప్రజలు నన్ను ఎన్నిక చేస్తారు, నన్ను గెలిపిస్తారని చెప్పి పాశం సునీల్ కుమార్ బలంగా నమ్మారు. సో ఆ నమ్మిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలు కూడా ఆయనకే ఓట్లు వేసి గెలిపించారు. ఎందుకంటే ఆయన గతంలో మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. మున్సిపల్ చైర్మన్గా పనిచేయడం వల్ల ఆయనకు అక్కడ ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తెలుసు. సో దాని తర్వాత ఎమ్మెల్యే అయినా కూడా ఆ తర్వాత 2400 కోట్లతో తాను అభివృద్ధి చేశానని చెప్తూ ఉన్నారు. దాని తర్వాత వైఎస్ఆర్సీపీ వేవ్లో వరప్రసాద్ ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది. అయితే ఈసారి జరిగినటువంటి అంటే 2019లో వరప్రసాద్ ఎమ్మెల్యేగా గెలిపించినా కూడా అక్కడ సమస్యలు ఏం పరిష్కారం పెద్దగా కాకపోవడంతో ఇప్పుడు ప్రజలు మళ్ళీ తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. పాశం సునీల్ కుమార్ అయితే తమకు తెలిసిన నాయకుడు, తమతో పాటు నివసించే నాయకుడు కాబట్టి ప్రజలతో పాటు నివసించేటువంటి గృహం ఉంటుంది. కామన్ మ్యాన్స్తో పాటు ఆయన కూడా ఇల్లు కట్టుకొని ఉంటారు, అక్కడ అందరితో కలిసే ఉంటారు ఆయన. సో ఆయన మనలో ఒకడు అనే విధంగా ఆయన గెలిపించడం జరిగింది. గెలిపించిన తర్వాత ఇప్పుడు ఆయన ముందున్న సమస్యలు ఏంటి ఒకసారి చూద్దాం. ప్రధానంగా సిటీలో గూడూరు నియోజకవర్గంలో ఉండే ప్రధాన సమస్య తీసుకుంటే కండలేరు నుంచి పైప్ లైన్ వేశారు. సో 40 కిలోమీటర్లు దాదాపు కూడా కండలేరు నుంచి పైప్ లైన్ వేయడం జరిగింది. అయితే ఈ పైప్ లైన్ ఏదైతే ఉందో ఇంత పెద్ద పైప్ లైన్ వేయడం వల్ల నీళ్లు సరిగా రావు అని చెప్పి చెప్తూ ఉన్నారు. మధ్యలో ఎక్కడో ఒక దగ్గర పైప్కి ఇబ్బందులు కలగడం, ఆ పైప్ లైన్ కలిగినటువంటి ఇబ్బందుల కారణంగా 2-3 రోజులు నీళ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు. ఆ పాత పైప్ లైన్ ఏదైతే ఏర్పాటు చేశారో ఈ పాత పైప్ లైన్ని మార్చాల్సినటువంటి పరిస్థితి ఉంది. అది కూడా తక్కువ కాదు, దాదాపుగా 40 కిలోమీటర్లు పైప్ లైన్ కండలేరు నుంచి వేసినటువంటి పైప్ లైన్ గూడూరుకు ఈ పైప్ లైన్ని మార్చాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల పైప్ పగిలిపోవడం వల్ల నీళ్లు కూడా ఇబ్బందికరంగా వస్తున్నాయి. పైపులు కూడా నాసిరకంగా వేశారు అని పలువురు అయితే ఆరోపిస్తూ ఉన్నారు. దానివల్లే గూడూరుకు సమస్యగా మారిపోయిందని చెప్పి చెప్తున్నారు. ప్రజలకు అంటే జనాభా కూడా పెరిగిపోయింది గూడూరులో గతంలో కంటే. ఇప్పుడు డబ్బులైనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు టిడ్కో ఇళ్ళు కూడా ఉన్నాయి. టిడ్కో ఇళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ కూడా ఇదే సమస్య, వాటర్ అనేది ప్రధాన సమస్యగా మారిపోయింది. అలాగే తీసుకుంటే ఉదయం తీసుకుంటే 6:30 నుంచి 7:30 వరకు ఏదైతే ఉందో ఈ టైంలో మాత్రమే నీళ్లు వదులుతారు. సో 6:30 నుంచి 7 వరకు కరెంట్ తీసేసి నీళ్లు వదులుతారట గూడూరు నియోజకవర్గంలో. ఎందుకంటే మోటార్లు వేస్తారు కాబట్టి మోటార్లు వేయకుండా ఉండే విధంగా ఆ అరగంట పాటు మోటార్లు లేని వారికి నీళ్లు వదలడం, దాని తర్వాత 7 నుంచి 7:30 వరకు ఎవరైతే మోటార్లు ఉంటారో వేసుకొని ఉంటారో వాళ్లకు నీళ్లు వదిలే విధంగా 6 నుంచి 6:30 నుంచి 7 వరకు కరెంట్ లేకుండా 7 నుంచి 7:30 వరకు కరెంట్తో నీళ్లు వదులుతారట. అటువంటి పరిస్థితి ఉందట. నీళ్ళకి అంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి గూడూరు నియోజకవర్గంలో ఉంది. ఇదైతే పాశం సునీల్ కుమార్కు ఎదురయ్యేటువంటి ప్రధాన సమస్యగా గూడూరు నియోజకవర్గంలో చెప్పొచ్చు. గూడూరు నియోజకవర్గంలో ఉండే ఇంకొక ప్రధాన సమస్య ఏంటంటే ఫ్లైఓవర్ నిర్మాణం. ఇది 1 టౌన్ 2 టౌన్కి కలిపేటువంటి ఫ్లైఓవర్ నిర్మాణం. ఇక్కడ 2 గేట్లు ఉంటాయి. ఈ గేట్ల దగ్గర రైలు వచ్చినప్పుడు గేట్లు వేసేస్తారు. ఈ గేట్లు వేసినప్పుడు ప్రజలు చాలాసేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎమర్జెన్సీ పరిస్థితుల్లో చాలా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ సమస్యకు పరిష్కారంగా ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టినా కూడా అది పూర్తిగా నిర్మాణం చేపట్టకుండా అపరిష్కృతంగా ఆపేయడం వల్ల ఇది ఒక కలగానే మిగిలిపోయింది గూడూరు వాసులకు. ఫ్లైఓవర్ ఏదైతే 1 టౌన్ 2 టౌన్ కలిపేటువంటి ఫ్లైఓవర్ ఉందో ఇది చాలా పెద్ద సమస్యగా గూడూరు నియోజకవర్గంలో ఉంది. ఈ సమస్య కూడా గూడూరు ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన pasam sunil kumar పరిష్కరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఫ్లైఓవర్ అనేది రెండవ సమస్యగా మనం గూడూరు నియోజకవర్గంలో చెప్పొచ్చు. ఇది చాలా పెద్ద సమస్య అని చెప్పొచ్చు. మూడవ సమస్య ఆర్టీసీ బస్సులు గూడూరు నియోజకవర్గంలో మరో ప్రధాన సమస్య. 8 దాటిన తర్వాత, రాత్రి 8 దాటిన తర్వాత ఆర్టీసీ బస్సులు ఊళ్ళోకి రావు, బైపాస్లోనే వెళ్ళిపోతూ ఉంటాయి. చాలా వరకు ప్రైవేట్ బస్సులు బైపాస్లోనే వెళ్ళిపోతాయి. మెయిన్ బస్సులు కూడా చాలా వరకు నాయుడుపేట నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. ఒకవేళ టికెట్ తీసుకోవాల్సి వచ్చినా కూడా బైపాస్కి వచ్చి గూడూరు నాయుడుపేట నుంచి టికెట్ కొడతారు. సో గూడూరులో స్టాపింగ్ లేదు. సో గూడూరు ఇంత పెద్ద పట్టణం అయినా కూడా ఇక్కడ స్టాపింగ్ లేకపోవడం అనేది ప్రధాన సమస్య. ఇది పెద్ద సమస్య అని కూడా మనం చెప్పలేము. ఎందుకంటే అధికారులు అనుకుంటే ఇది ఒక్క క్షణంలో పరిష్కారం అయ్యేటువంటి సమస్య. అయితే ఇది గూడూరు నియోజకవర్గంలో ప్రజలను వేధిస్తున్న ప్రధాన సమస్యలో ఒకటి. రాత్రి 8 దాటితే సిటీలోకి బస్సులు రావు. మెయిన్ ఎక్కువగా బస్సులన్నీ కూడా మెయిన్ రోడ్లో వెళ్ళిపోతూ ఉంటాయి, బైపాస్లో వెళ్ళిపోతూ ఉంటాయి. సో అవన్నీ కూడా ఒకసారి గూడూరులోకి వచ్చే విధంగా ఆర్టీసీ యాజమాన్యంతో మాట్లాడి ఎమ్మెల్యే కనుక పరిష్కారం చేయగలిగితే ఇది ప్రజలకు, అలాగే ఎవరైతే విద్యార్థులు, ఉద్యోగస్తులు ఉంటారో వీళ్ళందరికీ కూడా ఉపయోగకరమైనటువంటి పరిస్థితి అని చెప్పొచ్చు. సో ఈ సమస్యను అయితే ఈజీగా పరిష్కరించేటువంటి అవకాశం ఉంది. కానీ ఇది అపరిష్కృతంగా ఉండేటువంటి సమస్య. రాత్రి 8 దాటితే గూడూరు ఆర్టీసీ డిపోలోకి వచ్చేటువంటి బస్సుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ఇదొక సమస్య. ఇక గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ప్రధాన సమస్యగా మారిపోయింది. ఇక్కడ ఎక్విప్మెంట్స్, సరైన ఎక్విప్మెంట్స్ లేకపోవడం, అలాగే సిబ్బంది సరిగా లేకపోవడం, వైద్యులు, స్పెషలిస్ట్ వైద్యులు లేకపోవడంతో ఇక్కడ ప్రధానంగా నాయుడుపేట, నెల్లూరు, గూడూరు మధ్యలో ఏదైతే యాక్సిడెంట్స్ అవన్నీ జరుగుతుంటాయో కొన్ని ప్రధాన ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి నెల్లూరుకు వచ్చేసినా కూడా కొన్ని కేసులు, యాక్సిడెంటల్ కేసులు అన్నీ కూడా గూడూరుకు వస్తూ ఉంటాయి. అయితే గూడూరుకు వచ్చినప్పుడు అక్కడ ఉండేటువంటి వైద్య సిబ్బంది సరిగా రియాక్ట్ కాకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రులకి వెళ్ళలేక ఉండలేక ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సో డబ్బు చాలా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ఒకవేళ జీజీహెచ్కు వెళితే అక్కడి నుంచి జీజీహెచ్కు తరలించే లోపల ప్రాణం పోయేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. సో ఇటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఆలోచించి గూడూరులో ఉండేటువంటి హాస్పిటల్ ఏదైతే ఉందో ఈ హాస్పిటల్ మెరుగుపరచాలి, వసతులు కల్పించాలి, ఇవన్నీ కూడా సిబ్బందిని ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. గూడూరు నియోజకవర్గంలో ఉన్న ప్రధాన సమస్యలు ఒకటిగా మనం చెప్పొచ్చు. అలాగే గూడూరు నియోజకవర్గంలో వాటర్ ఒక సమస్య అయితే డ్రైనేజీ మరొక సమస్య. ఈ రెండు కూడా డ్రైనేజీ సమస్యను కూడా పరిష్కరించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. డ్రైనేజీ కూడా ప్రధాన సమస్యగా గూడూరు నియోజకవర్గంలో చెప్పొచ్చు. అలాగే రోడ్లు కూడా ఒక సమస్యగా చెప్పొచ్చు. రోడ్లు అయితే ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గాల్లో ఉండేటువంటి సమస్యగానే చెప్పొచ్చు, కానీ గూడూరు నియోజకవర్గంలో రోడ్లు కూడా ఒక ప్రధాన సమస్యగా చెప్పొచ్చు. అలాగే ప్రధానంగా ఎక్కడ కూడా ఒక పార్క్ అనేది ఏర్పాటు అయ్యలేదు. పార్క్ నిర్మిస్తామని చెప్పినా కూడా గతంలో పాలకులు పార్క్ నిర్మిస్తామని చెప్పినా కూడా పార్క్ని కూడా నిర్మించలేదు. ఇవన్నీ కూడా గూడూరు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రధాన సమస్యలు, అపరిష్కృతంగా ఉండేటువంటి సమస్యలు. ఇవన్నీ కూడా ఎమ్మెల్యేకి పాశం సునీల్ కుమార్కు స్వాగతం పలికేటువంటి సమస్యలు. ఈ సమస్యల పరిష్కారం ఎప్పుడైతే చేస్తారో వచ్చే ఎన్నికల్లో 2029లో కూడా గెలిచేటువంటి అవకాశం ఉంది. సో భవిష్యత్తు కార్యాచరణ ఆయన ఏ విధంగా రూపొందిస్తారు, ఏ విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు? ఎందుకంటే ఒక కామన్ మ్యాన్ ఆయన, ప్రజల మనిషి. సో ప్రజల కష్ట సుఖాలు తెలుసు, మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు కాబట్టి ఆ సమస్యలన్నీ తెలుసు. మనమైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సో pasam sunil kumar ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తారని ఆశిద్దాం. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.
సంఘ్వి గోల్డ్ స్వర్ణాభరణాల కొనుగోలుకు ఒక నమ్మకం. సంఘ్వి గోల్డ్ 1989 నాటి నుండి ఇప్పటి వరకు సింహపురి వాసులకు ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో BIS 916 hallmark KDM వంటి స్వచ్ఛమైన బంగారాన్ని అందిస్తూ వారి నమ్మకాన్ని చూరగొంది సంఘ్వి గోల్డ్. మా వద్ద light weight jewellery, antique jewellery, nakshi jewellery, Mona Lisa beads jewellery మరియు వెండి వస్తువులు లభించును. బంగారు నగలపై ఎటువంటి కూలీ లేదు. వెండి ఆభరణాలపై ఎటువంటి తరుగు కూలీ లేదు. ఆర్డర్ చేసిన అన్ని రకాల ఆభరణాలు సకాలంలో తయారు చేసి ఇవ్వబడును. మార్కెట్లో ఎవ్వరూ ఇవ్వలేని విధంగా బంగారు నగలపై అతి తక్కువ తరుగు, మేకింగ్ ఛార్జెస్ లేవు మరియు అందరికీ అందుబాటులో ధరలు మా ప్రత్యేకత. విచ్చేయండి Sanghvi gold, Achari street, opposite head post office, Nellore. Cell 9333123123.